పురకలోడా?
మా నాయన బురకలు అమ్ముతానంట ముందుకు ముందుగా అప్పుడు నన్ను ఇప్పుడు పురకలోడు అంటారు.
మీ నాయన బురకలు అమ్ముతాంటే నువ్వు పురకలోడైనావా?
బురకలోని కొడుకు పురకలోడు.
బురకలోని కొడుకు పురకలోడు. మంచి నా కొడుకులు రా మీరు.
ఇంకేం నా కొడుకు, ఇంకేం స్వామి.
ఏ ఊర్లో మీది?
పాల్గొండ స్వామి.
పాల్గొండ. ఇక్కడికి ఎందుకు వచ్చావు?
కష్టాలు
ఎంత చేస్తున్నాడు?
పుట్టకోసి ఏడుస్తాండా, కండ్లు మంట ఏంటంటే దుడ్డు అంట. మాకు ఇరవై ఏళ్ళు వానలు పడి, ఇరవై ఏళ్ళ నుంచి వానలు లేవు, చెరువులు దినా మర్రలు పోతాయి.
ఇరవై ఏళ్ళ నుంచి వానలు లేవా? అవెట్లా?
రైలు ఎవడో పోస్తున్నాడు, తూములేకి నీళ్ళు జగ్గుతా,
ఓహో, ఆ చెక్కు ఎంత ఉందిరా?
ఆ తూము ఎంత ఉందో.
తూముల కథ మనకొద్దులే.
ఆ ఇరవై ఏళ్ళ నుంచి వాన లేక చెరువు దినా మరవలు పోతా అంటే తొమ్మిది వందల ఇండ్లు మా ఊర్లో బతకలేక బెంగళూరు పోతా అంటే అప్పుడు నేను చెప్పిన ఎవరు ఎక్కడా బాధండమ్మా, అందరినీ నేనే సాకుతా అని చెప్పిన.
ఏం అంతమందిని సాకేదా నువ్వేనా పెద్ద భూస్వామేమే?
ఊరందరికీ అర్థం ఆస్తుంటే చెరువు కింద మాకు అర్థం ఉంది.
మీకే అర్థం ఉందా? ఎన్ని ఎకరాలు ఉందిరా?
మూడు కుంటలు ఉంది.
వారిని మూడు కోట్ల కోసమై బడాయి మాటలు చెప్తున్నది.
మూడు కుంటలకు నన్ను ట్రాక్టర్లు పెట్టి దున్నిచ్చిన ఎనిమిది లక్షలు అయింది డీజిల్కు, పదహారు లక్షలు డ్రైవర్లకు.
ఏం లక్షలు లక్షలు ఇచ్చినావు?
నన్ను ట్రాక్టర్లు దున్నిండే మడి అమరావతి, రవణమ్మ, గౌతమి ముగ్గురు నాటినారు.
ముగ్గురు నాటేంత మడేలేదు ఇది.
వాళ్ళు నాటిండే మడి సుమారుగా పూలమాన పొడుగు పెరిగింది.
మడి పోలమానప్పుడు పెరుగుతుంది ఏమిరా?
అదేం మనుషులు పెట్టుకొని నాటినారు. ఆ మడి చూసేకి చిత్తూరు జిల్లా, అన్నమయ్య జిల్లా, కడప, కర్నూలు, ఆదోని, బాపట్ల, చింతపర్తి, వాయలపాడు, కలికిరి, చింతామణి, చిలగట్టు, శ్రీనివాసపురం, సిద్దేపల్లి క్రాస్, నందగూడు, H cross, Manalavalli, Tanakal, Epurukota, Burkalakota, Kothakota, Nawabkota, Kothakota జనాలు వచ్చింది. అది
మడి చూసాక అంత పబ్లిక్
వచ్చి చూసినారు. అప్పుడు సాయంత్రమే నీళ్ళు అయిపోయినాయి.
ఎవరో దిష్టి పెట్టినారు నీ మడికి.
మడి ఎండిపోతానని నేను పన్నెండు దినాలు అన్నం తినిలప్ప.
పన్నెండు దినాలు అన్నం తినుకొని ఏమి తిని బతికినావురా?
ఇడ్లీ, దోశ, వడ, చపాతి, పూరి, పొంగలు, ఉత్తపం, ఎగ్ దోశ, మసాలా దోశ, ప్లెయిన్ దోశ, ఉగ్గాని అట్లాంటివి తింటా అంటే
ఇంక నీకు ఇంకేం రాకరా కావాల్సింది తిని చేస్తావు.
మధ్యాహ్నం అప్పుడు ఇంకా బొచ్చు మిఠాయి తింటా అంటే చక్కెర మిఠాయి వచ్చింటే ఆయనకి చెమ్ము వేసేసి బొచ్చు మిఠాయి తీసుకొని తిన్నా.
ఏ పీచు మిఠాయి సొమ్మే వేసినావా? ఎవరిది మీదే మాదే?
మీదే.
మాదే వేసినావా?
అయినా నేను మడి ఎండిపోతాను నేర్చుకుంటా అంటే ఈ రంగసుందరంలో ఆడోళ్ళు చూసి రా శంకర ఆడసద్దని చెప్పి సంగమిత్రకు ఫోన్ చేసి అరవై మంది ఆడోళ్ళు మూడు ఆటోలు మాట్లాడుకొని పోయి కొత్త కట్లకి పోయి నాలుగు బ్యాంకుల్లో ఓ రూపాయి ఎత్తుకొని వచ్చి ఇచ్చినారు.
నాలుగు బ్యాంకుల్లో ఒక రూపాయి ఎట్లా తెచ్చింది?
ఎట్లా తెచ్చిరు? ఆ రూపాయి ఎత్తుకొని బెంగళూరు అవతల రామనగరానికి పోయి ఓ వాటర్ ప్యాకెట్ వేసుకొని వస్తుంది. జామకాయలు నాగప్ప నేను ఇద్దరం సైకిల్లో.
సైకిల్ ఎవరు దొక్కింది?
ఆయనే దొక్కింది, బాగా దొక్కుతాడులే కత్తిరి.
ఓ
వాటర్ ప్యాకెట్ వేసుకొని వచ్చిన రంగసుందరంలో అందరూ నిద్రపోయినారు. అప్పుడు నానిపేసిన మడి ఇంకేమి నిక్కరా మడి అంటే
ఏందే మాడా? ఏమో నిక్కనాని పేరకమైన నువ్వు.
వారానికి అయిపోయింది పా ప్యాకెట్లు ఏమున్నాయేమో పవర్. మళ్ళా వచ్చి ఆడోళ్ళు కనుక నాకు ఉన్నారు రాండిక్క బదులు మడిగోసే కంటే మేము రామ్రా ఒరిగిడ్డి నవ్వు అవుతుంది అని చెప్పి వీళ్ళని వాళ్ళని ఏంది అడుక్కునేది అని నేను ఎమ్మెల్యే దగ్గరికి ఫోన్ ఫోన్ చేసింటి ఎమ్మెల్యేకి నేను.
ఏం ఎమ్మెల్యే దగ్గర కూడా మాట ఉందా నీకు?
ఏమంట తీసుకారమా తమాషా నీకు?
తీసుకోరు బెదిరా.
ఎమ్మెల్యే దగ్గర నీకు మాట ఉందంటే నాకు ఎంత విలువ ఇస్తాడు ఎమ్మెల్యే.
అవునా?
అయ్యా ఎప్పుడైనా ఎదురుపోతా కదా పక్క బోరే అంటాడు.
ఏం పిలిపిస్తారా? కొంచెం సిగ్గుండాలా నీకు?
ఎలా
ఇదేం మర్యాదరా?
అదే మనం పెట్టుకోండి. అయినా నేను అడిగినాను లేదో నా పిస్టేజ్ చూసి నాకు పంతొమ్మిది మిషన్లు పంపించినాడు మడిగోసేకి.
ఏ ఈ మూడు కుట్లు కోసేకి.
ఏడు రోజులు పెట్టినది.
అబ్బా
ఎనిమిది వేల నూట ముప్పై ఆరు ట్రాక్టర్లు ఒడ్లు దోలేకి పిలిపించిన.
అబ్బా,
పద్మూడు జేసీబీలు రెండు మంది ఒడ్లకు దోసేకి.
ఓహో
ఓహో కాదు ఒడ్లు ఒట్టడిగా ఒట్టడిగా నువ్వా ఒట్టడిగా అంటే ఒకటిన్నర షాట్ అయినాయిపా.
కాదురా రా రా ఎన్ని లోనైనాయప్పా. రే ఇట్లా ఓటు మాట చెప్పుకుని ఏడ బతుకుతా ఉంటావు నువ్వు?
అయ్యో ఇట్లా ఓటు మాటలు చెప్తాను నేను. రాత్రి మా ఊర్లో గలాట్లు నూరు మంది వచ్చినారు నా మీదకి. నూరు మంది ఒక పక్క, నేను ఒక పక్క. రీ అంత రంపేప్ప వాళ్ళు వచ్చినారు, నేను బినా. అది దేవుడు నాకు ఎంత బెల్లం ఇచ్చినాడేమో.
ఏయ్ బెల్లం కాదురా, బలము.
అదే బెల్లం అనాలి దీన్నే.
అదే బలం అనల్లా, బెల్లం అనేది వేరే.
బెల్లము నూరు మందిలో ఒకడు కానీ టచ్ చేసిందిలే నన్ను.
ఏ ఊడిగా టచ్ చేయలేదా?
రీ అంత గేడేసుకోమనుకుంటే ಎಲ್ಲರಿಗೂ ಗೊತ್ತು ಏನು ಮಾಡೋದು.
రే ఇంతేనా నీ చరిత్ర?
మళ్ళా మళ్ళా ఐదు గంటలకు పాసు పోతామని ఇంటికి పోయి ఎల్దీసినంతే.
ఇంకేమన్నా ఉందా?
ఆ రవణక్క చూసేసింది.
ఏం తెలిసిన
బ్యాటరీ ఎల్దీస్తాను నేను మామూలుగా పాసు పోసేకే.
బ్యాటరీనా?
రవణక్క ఏం చేసింది, పెద్ద మనుషులు చెప్పింది రాండిన్నా వాడు ఎల్దీసినాడు అని బ్యాటరీ.
బ్యాటరీ ఎలా తీసినాడు అని చెప్పు. ఎలా తీసినాడు అనేది మళ్ళీ బ్యాటరీ అనేది
అయినా వాళ్ళు పెద్ద మనుషులు వచ్చినారు, కానకబర్లు పెరక్కొచ్చినారు కుట్టేకే. ఏట్లు తింటావా వెళ్ళిపోతావా అంటే వీళ్ళు తావు ఎలగొట్టించుకోని బట్టలన్నీ ఇప్పేసి పరిగెత్తుతా అంటే
మంచిదేలే. పంచెట్టుకొని పరిగెత్తాడు.
అట్లనల్లా. ఆయన ఒకళ్ళు పట్టుకునింది నన్ను తిట్టినాడు పా, భద్రం రా తప్పించుకున్నావు ఇంక ఇట్లా మాటలు ఏడన్నా చెప్పేవని.
ఆహా,
వాడు ఒకడే ఉన్నాడేమని వాడి మీదకి నేను తిరగబడేసా.
మళ్ళా తిరగబడితేవా? ఏమో తిరగబడితేవిరా?
నా కొడక నిన్నేరా ఏంది నా పుడుగోసు నీకు భయపడి నా కొడక
చెయ్యొద్దు యాతలా కొడుకనే,
నేను తిడతాండేది నిన్ను కాదు వాణ్ణి. ఏమి నా కొడుకు అంటే లాస్ట్లో
చెయ్యి నా కొడుక, దుడ్లు చేస్తా పడిందంటే. ఏమాయ్
అని వాళ్ళకు పెద్ద మనుషులు ఒక మాట అంటే పో పోరా మేము ఇంతమంది చెప్తే నువ్వు మళ్ళీ వాళ్ళని తిరగబడతావా, నువ్వు ఏటకన్నా పో ఎవరికన్నా చెప్పుకోపో, నీ మాటలకు మోకొడతాడే వాడెంత పనికి మాల నా కొడుకు అని చెప్పి.
పో చెప్పుకోపో. అది లెక్క.
అదే లెక్క.
రే, నీ మాటలకు మోకుంటుంది నేనే కదరా.
నువ్వే
అంటే నేను పనికి మళ్ళీ నా కొడుకునా?
అది ఎట్లా పో ఆన్లైన్లో చూడాల.
నువ్వెంత లెక్క నా కొడుకురా నువ్వు? ఏందో చెప్తాను ఏందో చెప్తాను మూకుడుతా ఉండి ఆఖరి నన్ను పనికి మళ్ళీ కొడుకు చేస్తుంది. అబ్బు నా కొడుక ఎవరికి మేలా?
నీకే మేలు కదా.
ఉరక పగిలిపోతుంది రే.
సరే ఏదో చేస్తున్నారు పోరలు రగ్గులా.
హాయ్ రే
ఎంటిపోయినది ఒకరి కాళ్ళు మీద ఒకరికాయ. ఇంక కప్పుకోరు రగ్గులు.
ఒరే, నీ ఓటి చరిత్ర నువ్వు చెప్పావు. ఈ రాఘవరెడ్డి పౌరుష పరాక్రమం ఏమిటో తెలుపుతున్నా వినరా. అతి ముఖాన సమయమందున రాఘవ ఎక్కడానికి ఏనుగలు లేవు గోల్కొండ, ఏలడానికి రాజ్యమున్నది, ఏలడానికి రాజ్యమున్నది. అరవై ఆరు గ్రామములకు మున్సిపాలిటీ ముప్పై మూడు దేశములకు అరవై ఆరు రాజ్యములకు అధిపతిని, ముప్పై మూడు దేశములకు మున్సిపల్.
అధిపతి నై మునిసూపరెడ్డి.
ఎక్కడానికి ఏనుగులున్నాయి, ఏలడానికి రాజ్యం ఉన్నది, సవారు చేసే గురుములు కలవు, పంటల పాన్పులు కలవు, కూర్చొని కుర్చీలు కలవురా.
కలవు కలవు. మళ్ళీ ఇన్నుండుకొని వారం సీట్లు ఎలా ఎత్తుకుండేది? నువ్వు కదా ఇంకా ఐదుండే తిరుపతి మళ్ళీ పదివేలు ఎత్తుకుంటా అంటివే. ఏయ్
వారం సిటీలు ఎత్తుకోవాల్సిన కర్మ మాకేముందిరా? ఈ రెండు వారికి దక్కమని ఒక్క రాజ్యములు ఆభరణ భూషణములు ఎన్నో ఆస్తులు ఎన్నో రాజ్యాలు గెలిచి రాఘవరెడ్డి పేరు ప్రఖ్యాతులు గాంచిన
తగ్గవని ఒక్క రోజున ఆభరణ భూషణం ఎన్నో రాజ్యాలు గెలిచి రావురెడ్డి పేరు ప్రఖ్యాతులు గాయించి మీ నాయన ఎల్ శ్రీనివాసపురం మామిడి చెట్లు కావాలి పోతానంటే జరగకనా ప్రభు.
జరగక నా గబ్బు నా కొడక మాకేమిరా జరగ? కావులు కాదు మా తండ్రి పోయేది. కూలి వారిని పిలుచుకొని మా తోటలో కాపులు పెట్టేదానికి పోతాడు మా తండ్రి శ్రీనివాసుడు.
ఓహో,
శ్రీనివాసుడు దగ్గర ఇరవై ఆరు తోటలు ఉన్నాయి మావి.
ఏంటి బెల్లగాయ చెట్ల
బేనీసా అరవై ఆరు అరటి తోటలున్నాయి, డెబ్బై నాలుగు కొబ్బరి తోటలున్నాయి, తొంభై ఆరు సింధు తోపులు ఉన్నాయిరా.
బేనిషా ఇరవై ఆరు అరవై ఆరు కొబ్బరి తోటలో ఇన్ని ఎకరాల భూములు వండుకొని ఇంటి ముందు బాత్రూమ్ ఎలా కట్టింది? జిగ్గెత్తుకొని చేనులేక పోతావే అన్న గిన్నె కింద కూర్చొని చచ్చింటి ఆడవాళ్ళు పోయినప్పుడు కానీ లేవు చెల్లు నూసుకుంటా అంటావు.
గబ్బు నా కొడక,
అనుకోరా.
ఇన్ని ఆస్తులు కలిగి మేము బాత్రూమ్ లేకుండా ఉన్నామా? మా బాత్రూమ్ ఎంత ఉందో తెలిసిన?
ఎంత
మీ ఇల్లు అంత ఉంటది.
మీ ఇల్లు?
ముప్పై ఎకరాల ఆవులతో నిండి ఉందిరా ఈ రెడ్డి వారి అద్దాల మేడ.
అంత పెద్ద కంప
కంప కాదు బాయ్, అంతఃపురము.
ముప్పై ఎకరాలు ముప్పై ఎకరాలు కట్టినావా?
అవును.
మళ్ళా చుట్టాలు దండికొస్తే రామసంగుల్లో బీ పనుకుంటావే. తవుజాలక కొంపలో నా చుట్టాలు వస్తే తలదిండు రాక రగ్గులేక సాపలేక
చాలక నా కొడక, మాకేమైనా తావు చాలక ఈ రెండు వరకు ఉన్నది దగదగ మనిషి అద్దాల మేడ ఏడంతస్తుల.
ఉండు, ఎవరిదో ఎనిమిది ఎన్నైంది.
తలకాయ తీసేస్తున్నా కొడుకు అతి ప్రసంగాలు చేసినామంటే ఏం బాయ్? పిల్ల నా కొడుకు పిల్ల నా కొడుకు మాదిరి ఉండాలా? మీదంతా మీరంతా మీ బతుకులందరా రెడ్డి వారి యోగ్యతను మాట్లాడాలంటే యోగ్యతుందా మీరు? కూలి నా కొడుకులు
అట్లే తిడతాను నువ్వు లేనప్పుడు మీ గోడ కుచ్చలు పోసేయకుంటే నేను
ఊరు నా కొడుక. గోళ్ళ కుచ్చలు పోసే రోగం ఏమి రోగం నీకు? గోళ్ళ కుచ్చలు పోసేది కుక్కలు రాయి, మనుషులు కాదు.
ఉంటాడు కా
తప్పు నా కొడక.
పో.
అనకోగా ఉండు. అతి ప్రసంగాలు రెడ్డి వారిది పడిందంటే మూడు దినాలు పారుకోవాలి మళ్ళా.
మళ్ళీ ఎట్లా పోతావు నువ్వు?
ఏం ఈదాలు పోతాము మేము?
సరేలే. కో ఆ ఆటో కల్లా పోయితే కో తిడతారు వాళ్ళు. స్టార్ట్ కావుంది అందుకో.
రే యాయమ్మి ఆడపోస్తుంది నీకేమిరా? నీకేం రాని ఇలా చేసేప్పుడు కరెక్ట్గా చదువుకునే ఊళ్ళో పెత్తనాలు పెద్ద ఎక్కువ నీకు. గబ్బు నా కొడక. రే వాళ్ళు కూడా అప్పుడు పెట్టిన మన ఈ రెడ్డి వారికి ఉన్న ధనధాన్య సంపదలలో తెలుపుతున్న విను.
చెప్పు రెడ్డి.
రామలక్ష్మణ
ఎక్కిన ధనము తొక్కిన ధనము కొదవలేదు.
ఏడు మంది కొడుకుల సంపద
ఏడు మంది కూడా కూల సంపద రెడ్డి వారికి. మహాప్రభు రామ లక్ష్మణ చెరువులు నల్ల మాకు నల్లవే చూడు నాడు ఏంటంట మర్చిపోయి సస్తున్నా కోడి పిల్లలు
రామలక్ష్మణ చెరువులు, నల్లరేగడ భూములు, కోడి పిల్లలు కాదు వాయి భూములు, ఏడు మంది కొడుకులు.
భూములు నీకు మళ్ళా నీళ్ళు పోసుకున్నట్టుండవే. మదన పిల్లలు స్కానింగ్ తీపించుకో, ఏం బెడ్లో చెప్తారు నాకు తెలిసి ఉడత పిల్లలు ఉంటాయి.
గబ్బు నా కొడక.
కుచ్చు కుచ్చు
నీళ్ళు పోసుకునేది ఏదైనా నీళ్ళు పోసుకునేది రెండు వారంటే ఇలాగే ఉంటాం జలసాగా దర్బారుగా టీవీగా. మీ మాత్రం ఏమన్నా సాలి సాలు ప్రతి ప్రతి నిమిషం ప్రతి సెకండ్ యోచన చేస్తూ ఎసరు పోసుకుంటే బతికి
సెల్లు స్విచ్ ఆఫ్ చేసే రకం నువ్వు, అడగ తినముండ అప్పుడు అంతా వస్తుంది. సెల్లు స్విచ్ ఆఫ్ చేసే రకం నువ్వు, ఆన్ చేసే రకం నేను,
మనకు ఒంటి ఒంటి గంటలు చిట్టిచ్చినారులే.
ఆన్ చేసే రకం నువ్వు. నువ్వు వేరు నేను వేరు రామ తుమ్మెదలు.
గబ్బు నా కొడక.
అందరికీ అంటించేసిండు.
ఏమిరా ఎక్కడున్నావు?
సీట్లు కాడున్నాం.
సీట్లు గిట్లు లేవు మాకు. దానిలో పేరు ఎత్తినావనుకో మెడబట్టి బయట దోస్తా నా కొడక.
సరే
మేమేమి మా పరాక్రమమేమి, మేము ముష్టి సీట్లు అప్పు చేస్తామా? చేస్తామేమిరా?
సరేలే.
వాళ్ళు కూడా అప్పుడు పుట్టినమనా? మేము పుట్టిన వంశం ఏంటో తెలుసునా? పోతనాటి పురములో మేము పోతనాటి.